అందరికీ నమస్కారం. ఇంత ముందుగానే చెప్పినట్టుగా దువ్వాడ జగన్నాథం అస్మైక యోగ తస్మైక భోగ సాంగ్లో అభ్యంతరకరమైన పదాలు ఏవైతే ఉన్నాయో వాటికి నేను మళ్ళీ రైటర్ వచ్చి సమయం సందర్భం వచ్చినప్పుడు వివరణ ఇస్తామని చెప్పడం జరిగింది. అలా చెప్పినట్టుగానే వాళ్ళ ఉదయం ఎవరైతే అభ్యంతరం వెలిపించారో వాళ్ళందరితో కూర్చొని మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సాహితీ గారు చెప్పింది విన్నారు, మేము ఏమని రాసాం, మా భావం ఏంటని విన్నారు. విన్న తర్వాత వేద పండితులతో వాళ్ళు కూడా ఈ లిరిక్ డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళకి ఏమర్థం అవుతుంది, మేము అనుకుంది ఏంటి, జనాలకి ఇది సాంగ్ ఎలా వెళ్తుంది అనేది వేద పండితులు అందరితో డిస్కస్ చేసిన తర్వాత ఈ పాటలో నమ్మకం చమకం అనే అంటే శివుడికి శివభక్తులందరికీ ప్రీతిపాత్రమైన మహాపవిత్రమైన పదాలు నమ్మకం చమకం అనేవి ఈ రొమాంటిక్ సాంగ్లో ప్రత్యేకంగా ఆ ప్లేస్లో ఉండడం కరెక్ట్ కాదు, అది సమంజసం కాదు అని మేము నిర్ణయించుకొని వేద పండితుల సూచనల ప్రకారం నమ్మకం చమకం అనే పదాలు ఈ పాటలోంచి తీసేస్తున్నాం. దీన్ని ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఇది ఎవరిది అలా చూడట్లేదు మేము ఎవరం. ఎందుకంటే సంఘంలో ఉన్న పెద్దలుగా ఎప్పుడన్నా సినిమా వల్ల మేము ఒక సినిమా ధోరణిలో వెళ్తుంటాం కాబట్టి ఎప్పుడన్నా మేము ఏదన్నా లైన్ దాటినప్పుడు తప్పకుండా వాళ్ళు మాకు దీన్ని ఇచ్చిన ఒక సలహాగా ఒక సూచనగా మాత్రం తీసుకుంటున్నాం. అలాగే మా తరఫున కూడా మా ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు విని వాళ్ళు ఆమోదించారు కాబట్టి దీన్ని చాలా సంతోషంగా ఆ రెండు పదాలు తీసేసి, వాళ్ళకి అభ్యంతరం చెప్పిన పదాలు తీసేసి వాటిలో వేరే పదాలు రాయబోతున్నాం, ఆ లిరిక్ మార్చబోతున్నాం అని చెప్తున్నందుకు అంటే సభాముఖంగా అందరికీ చెప్పదలుచుకున్నాను TV9తో పాటుగా.